గత పదిహేను సంవత్సరాల క్రితము ఇక్కడ భరత్ నగర్ లో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మంచినీళ్ళ సౌకర్యం లేదు అంటే ఆశ్చర్యపోవాల్సిన విషయమే ఇది. కానీ మా భరత్ నగర్ ప్రజలకు ఇప్పటి వరకు మంచినీటి సౌకర్యం కల్పించడానికి వాళ్ళకు సమయము కావడం లేదు, వీలవ్వడం లేదు. రామగుండం నియోజకవర్గంలోనే అంత ప్రతి వార్డుకు కూడా మంచినీళ్ళ సౌకర్యం ఉంది. మిషన్ భగీరథ నీళ్లు వస్తున్నాయి, పైప్ లైన్ల ద్వారా ప్రతి ఒక్కరు మంచి నీళ్లు వాడుకుంటున్నారు. కానీ రెండు వందల కుటుంబాలు నీళ్లు లేకుండా భరత్ నగర్ లో ఉన్నారంటే అది సిగ్గుచేటు. నీకు చేతగాని ధర్మ చేతనైతే పరిష్కారం చేయాలని ఈ సమక్షంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉండకుండా, ప్రజాప్రతినిధుల పక్షాన ఉండకుండా ప్రజల సమస్య కోసం ప్రత్యక్షంగా ముందుకొచ్చి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాల్సిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ఉన్న అధికారుల మీద ఉన్నది. అదే పరంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా ఇళ్లకు ఆఫీసులకే పరిమితం కాకుండా ప్రజల క్షేత్రంలో ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశం ఉన్న ప్రజాప్రతినిధులు రండి, మా ప్రాంతాన్ని చూడండి, మాకు నీళ్లు ఉన్నాయా లేదో పరిశీలించండి, పరిష్కారం చేయండి. రెండు వందల కుటుంబాలకు నీళ్లు లేకుండా ఇప్పటికీ గుట్ట ప్రాంతంలో కరెంటు లేకున్నా, డ్రైనేజీ లేకున్నా, ఏది లేకున్నా కూడా మేము కాలం వెల్లదీస్తున్నామంటే మా ధైర్యం గొప్పది.